Telangana trade union cell రాష్ట్ర అధ్యక్షుడు మోతే శోభన్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని డిప్యూటీ మేయర్ క్యాంపు కార్యాలయం వద్ద టీటీయూసీ రాష్ట్ర నాయకులు, కాంగ్రెస్ నాయకులు కలిసి కేక్ కట్ చేసి శోభన్ రెడ్డి ఘనంగా జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. విదేశీ పర్యటనలో ఉన్న Shobhan Reddy virtual video call ద్వారా ఈ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు ప్రవీణ్ మాట్లాడుతూ శోభన్ రెడ్డి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాల్లో కలగాలని ఆకాంక్షిస్తూ వారి నాయకత్వంలో ప్రజలకు సేవలు అందించడం గర్వకారణమని పేర్కొన్నారు. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం ముఖ్యంగా ఆరోగ్య సేవలను బలోపేతం చేసేందుకు ప్రత్యేక ప్రాధాన్యతనిస్తూ ప్రతి పేద కుటుంబానికి మెరుగైన వైద్య సదుపాయాలు అందించడానికి కృషి చేస్తున్న నాయకులు అని పేర్కొన్నారు. శోభన్ రెడ్డి ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటూ మరింత ఉన్నత స్థానాల్లోనూ ప్రజాసేవలను కొనసాగాలని కోరుకున్నారు.
ప్రతి ఒక్క భారతీయుడు గర్వించదగ్గ దినం. ఎందుకంటే మన త్యాగఫలం ఏంటంటే ఎంతో మహానుభావులు మాతృభూమి కోసము తన ధనమాన ప్రాణాలను త్యాగం చేసి భారతమాత ముద్దు బిడ్డల కోసం వందనం, అభివందనం. వాళ్ళు చేసిన త్యాగాలు ఎప్పుడు ప్రజలకు మర్వము, సేవలు మర్వము. వాళ్ళు ఉండడం వల్లనే మనం ఈ విధంగా ఉన్నాం కాబట్టి మన దేశంలో పుట్టడం గర్వకారణం, ఇండియన్గా పుట్టడం కూడా మనకి ఎంత అదృష్టంగా ఉంది. కాబట్టి ఇవాళ మనము డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినం జరుపుకుంటున్నాం కాబట్టి అందరికీ సుభిక్షంగా ఉండాలి, రాష్ట్రంలో ప్రజలు ఇట్లా అందరూ సుభిక్షంగా ఉండాలని, సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే రాష్ట్రంలో ఇప్పుడు ఏర్పడే కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి గారి సమక్షంలో ఇప్పుడు రాజ్య ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి ప్రభుత్వం చేసే కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమం ప్రజలకు అందుబాటులో వెళ్ళాలని, ప్రజలకు అందరు నాయకులు అందరు చేరజేయాలని, కార్యకర్తలు అండగా కొట్లాడి కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేసి మరొక ఇరవై ఏళ్ళు కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే ఉండాలని ఒక నా యొక్క మనవి. అదేవిధంగా ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడి రేవంత్ రెడ్డి గారికి సపోర్ట్గా ఉండి రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఢిల్లీలో కోట ఎగిరేసి ఆయన భావి ప్రధానమంత్రిగా చేయాలని మా యొక్క కోరిక. అదేవిధంగా ప్రతి ఒక్క కార్యకర్త, ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీ ప్రతి ఒక్క వ్యక్తి కూడా కష్టపడి సంక్షేమ పథకం ప్రజలు తీసుకెళ్ళాలా. అపోజిషన్ పర్సన్ వాళ్ళు మనం ఎంత చేసినా చేయలేని అంటారు కాబట్టి అదేవిధంగా ఉచిత బస్సు కార్యక్రమాలు కానీ, సన్న బియ్యం కార్యక్రమాలు కానీ, ఇందిరమ్మ ఇళ్ళు కానీ, గృహాలు కానీ, మనకు వచ్చే పెన్షన్స్ కానీ అన్నీ ఇస్తారు రేవంత్ రెడ్డి గారు. ఫీజు మీ రిమెంబర్స్ అవన్నీ, రైతులకు రైతు బంధు ఏ విధంగా అయితే ప్రభుత్వం చర్యలు చేస్తుందో, గత ప్రభుత్వం అప్పులమయం చేసేసి ఏడు లక్షల కోట్ల అప్పులు చేసేసి కాళేశ్వరం గోలేశ్వరం లెక్క అన్ని కష్టాలను పెట్టి మనకేందంటే ప్రభుత్వం ఏం చేస్తలేదు, మాకు ఏ విధంగా అయితే సహకారం చేస్తలేవు, మాకు పెన్షన్లు పెరుగుతలేవు అంటే ఒక్కొక్కటి మెల్లమెల్లగా చేసుకుని వస్తుంది. కాబట్టి మనం సీఎం గారికి ధన్యవాదాలు చెప్పాలి. ప్రతి ఒక్క మనిషి సపోర్ట్ చేసి కాంగ్రెస్ ఉండడం వల్లనే మాకు ఈ విధంగా దేశం వచ్చింది. ఆయన ఎప్పుడో స్వాతంత్రం ముందు బ్రిటిష్ వారిని ఎదిరించి వాళ్ళని తరిమి కొట్టిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. వాళ్ళు ఏంటంటే దేనికి భయపడరు, ఈడీ కానీ ఏది కానీ ఏ కేసులో భయపడరు. రాహుల్ గాంధీ గారు చెప్పినట్టు కులగణన కార్యక్రమాలు కూడా సక్సెస్ఫుల్గా చేసారు వాళ్ళు. ఈ విధంగా ఓటు చోరీ కేసు కింద కూడా సుప్రీంకోర్టు డైరెక్షన్ ఏమి ఇచ్చిందంటే ఆధార్ కార్డు కంపల్సరీ పెట్టాలని చెప్పి రాహుల్ గాంధీ ఒక డిమాండ్ను ఒప్పుకొని వాళ్ళు సరైన డైరెక్షన్ ఇచ్చారు. ఇప్పుడు ఏంటంటే నరేంద్ర మోడీ గారు కూడా మన దేశానికి అన్ని విధాలు చేయాలని మేము అనుకుంటున్నాం, కానీ రాష్ట్రానికి ఏ విధమైన నిధులు రావడం లేదు, సంక్షేమ పథకాలు కూడా వాళ్ళు ఎటువంటి లేదు. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రం ముంగటికి వెళ్తుందని నాకు అభిప్రాయం. అదేవిధంగా కార్యకర్త కష్టపడతారు, అందరు ఎమ్మెల్యే ఎంపీలు అందరూ ఈ విధంగా ఈ అవకాశం కల్పించినందుకు కాంగ్రెస్లో ఉన్నందుకు నాకు ఎంతో గర్వకారం ఉంది. కాంగ్రెస్ పార్టీ నాయకులు లెక్క ఎంఆర్ ప్రవీణ్ కుమార్ లాలాపేట్. అదేవిధంగా ఈరోజు ఆకాంక్షలు తెలియజేస్తున్న శోభన్ రెడ్డి అన్న గారికి నా యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్న. అదేవిధంగా ఆయురారోగ్యాలతోని అష్టైశ్వర్యాలతోని ఆయన సుఖ సంతోష సుఖభాగ్యాలతో ఉండాలని చెప్పి ఆ ఈశ్వరం కటాక్షం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరు కోరుకుంటూ అన్నగారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్న. అదే అదేవిధంగా డిప్యూటీ మేయర్ శ్రీలత మేడం వద్దమ్మ గారికి కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్న. అందరూ బాగుండాలని మా యొక్క కోరిక. జై హింద్, జై భారత్.